బిగ్ బాస్ హౌస్లో అర్ధరాత్రి తనూజ, నిఖిల్ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు. తనూజ నిఖిల్తో మాట్లాడుతూ, నిఖిల్ ఏదైతే జెండాల టాస్కులు పెట్టారో ఆడడానికి వస్తాను అని మళ్ళీ ఎందుకు వెనక్కు వెళ్ళిపోయావంటూ తనూజ నిఖిల్ని అడిగింది. అయితే నిఖిల్ దానికి బదులిస్తూ, నేను గౌరవ్ ఆడుదామని అనుకున్నాం, ఈలోగా డెమన్ పవన్ వచ్చి బ్రో నేను ఆడతాను అన్నాడు, సరే అని ఇచ్చేశాను అని తనూజకి చెప్పాడు. అయితే తనూజ అంది, అలా ఎలా ఉంటుంది చెప్పు, డెమన్ పవన్ ఏమైనా పిచ్చోడు అనుకుంటున్నావా? ఆల్రెడీ రెండుసార్లు కెప్టెన్ అయ్యాడు, మూడవసారి కూడా కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాడు. ఈరోజు బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ ఏంటి? ఎవరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటే వాళ్ళే కెప్టెన్ కంటెండర్గా అవుతారని. ఒకవేళ డెమన్ పవన్ దగ్గర డబ్బులు ఉంటే నీకేమైనా ఇస్తాడని ఎక్స్పెక్ట్ చేసావా? లేదు, తనూజ పూసగుచ్చినట్టు చెప్పింది నిఖిల్కి. దీంతో నిఖిల్, నేను నిజంగా అంత దూరం ఆలోచించలేదు అబ్బా, ఎందుకంటే లాస్ట్లో అన్ని మా టీంకి ఇచ్చేస్తారనుకున్నా తప్ప ఇలా చేస్తే అస్సలు ఇచ్చేవాడినే కాదు అని నిఖిల్ చెప్పుకొచ్చాడు. ఈలోగా గౌరవ్ అక్కడికి వచ్చాడు. గౌరవ్ని అడిగాడు నిఖిల్, ఇప్పుడు ఏదైతే టాస్కులు గెలిచామో సంజన గారి దగ్గర ఉంటాయా లేకపోతే మనం మనకు పంచుతారా అంటే, ఈలోగా గౌరవ్ మాట్లాడుతూ, సంజన గారి దగ్గర ఉంటే ఖచ్చితంగా ఇమాన్యుయల్కి ఇచ్చేస్తుంది, కాబట్టి మరి ఏం చేద్దామని అంటే, సంజన గారు ఇమాన్యుయల్కి ఇచ్చేస్తే నేను ఎలాగైనా గొడవ పడి అయినా సరే తీసుకుంటాను, ఎందుకంటే మనం గెలిచిన టాస్కులు ఆవిడ ఎలా ఇచ్చేస్తుంది అని నిఖిల్ అయితే చెప్పుకొచ్చాడు. ఏది ఏమైనప్పటికీ తనుజ చెప్పింది కరెక్టేనా, నిజంగానే డెమన్ పవన్ స్వార్థం ఉంటుందా అనేది కామెంట్ చేయండి.